పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూడ్చేసి నేలకే అడిగిపోతావు మన తాతలకి మూతాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు చెరువులు తవ్వారు దారులేశారు అవి పీకేసి పూడ్ చేస్తానంటారంట్రానాం చెరువుల్ని కుంటల్ని చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వాన పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నటింట్లోకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పడ్ల కొంపలు ఒక్క సుక్క కూడా లేదు నీళ్ళకే అడిగిపోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టానికి అట్టకూడదురా ఇదిగో చెత్తనా ఎనుకోండి డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు ఎమ్మెల్యే నాయకుడు నాయకుడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది కానీ ఒక నాయకుడు దేయించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మక నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా అందుకో పోతాం కట్టేస్తారా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కాల్ని అందరినీ తోడుకురా నేను ఎందురుగానికి వారం మధ్యం పట్టింపులుంటాయి కదా పూజారే సరేమ్మా చేసుకురావడం లక్షణంగా ఉంది ఆ రోజే పని మొదలు పెడతాం మరి ఇంకేంటి ప్రాణమోత్సవం ఏర్పాట్లు పోవాలా ఇక్కడ కొట్టే డబ్బు పోవాలా

అన్న పట్టడానికి తర్వాత వచ్చి రుతుకుందాం అయ్యో రాబోతున్నాడు ఇంకో సూనియర్ సింహానికి తలపతి విజయవాడ గారు రావాలి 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 బయటికి Oh.